పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం బీసీ మేధావుల ఫోరం రాష్ట్ర నాయకులు, ప్రముఖ సామాజిక ఉద్యమకారులు, సీనియర్ అడ్వకేట్, బీసీల ముద్దుబిడ్డ మనం మేకల సుగుణారావు గారితోను సార్ని మనం ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నాం అంటే, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి ఆ జీవో తీసుకో జీవో నంబర్ నైన్ తీసుకొచ్చిన నేపథ్యం, దీన్ని ఆపటం కోసం, అడ్డుకట్ట వేయడం కోసం రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టులో కేసు వేశారు, సుప్రీంకోర్టులో కూడా కేసు వేసిన నేపథ్యం ఉన్నది. సో ఈ నేపథ్యంలో హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు చెప్పమని సార్ని అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. Sir right.
మిత్రులారా, సామాజిక ఉద్యమ శక్తులారా, ఇవాళ భారతదేశంలో రిజర్వేషన్లు అనేవి పీడిత ప్రజల హక్కుగా కాకుండా పాలక వర్గాలు ఇచ్చే భిక్షగా మారినటువంటి నేపథ్యంలో ఇవాళ మనం రిజర్వేషన్ల అంశం పైన చర్చించుకుంటా ఉన్నాం. ఇవాళ మిత్రులారా, ఈరోజు ఏదో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు దయదలిసి రిజర్వేషన్లు ఇస్తున్నట్టుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ రిజర్వేషన్లు అనేవి పీడిత ప్రజల హక్కు, రాజ్యాంగబద్ధమైన హక్కు. రాజ్యాంగంలో మొదటి పేజీలోనే సామాజిక న్యాయాన్ని సాధిస్తామని చెప్పేసి రాసుకున్నాం. యాభై రెండు నుంచి రాజ్యాంగం యాభై రెండులో అమలైతే యాభై రెండు నుంచి ఈ రోజు వరకు సామాజిక న్యాయాన్ని ఏ మాత్రం సాధించినామో ఇవాళ మనం చర్చించుకుంటే అర్థమవుతుంది. ఇవాళ సామాజిక న్యాయం సాధించడం అంటే భారతదేశం కుల పునాదుల మీద నిర్మాణం కాబడ్డటువంటి దేశం. ఈ కుల పునాదుల మీద నిర్మాణం కాబడ్డ భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడం అంటే ఈ ఏదైతే కులాలు నిర్మాణం కాబడ్డాయో ఆ కులాలన్నీ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక విముక్తి సాధించడమే సామాజిక న్యాయాన్ని సాధించడం. కానీ వాళ్ళ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయం మనం చర్చించదలుచుకుంటే రాజ్యాంగంలో బీసీలు ఇవాళ అనేక రకాలైనటువంటి అంశాలు ఇవాళ ప్రభుత్వాల ముందు ఉన్నాయి. అది కాకా కలేల్కర్ కమిషన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, మండల్ కమిషన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, అనంతరామన్ కమిషన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అనేక కమిషన్లు చాలా స్పష్టంగా బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి ఆర్థిక, రాజకీయ, సంక్షేమ, విద్య, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించడం అనేది అది రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు అని చెప్పి చాలా స్పష్టంగా ఈ పాలకులు వేసినటువంటి కమిషన్లు చెప్పినాయి.
ఇవ్వాలి, వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కొత్తగా ఇవాళ కమిషన్ చెప్పడం కాదు, అనేక కమిషన్లు చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాల ముందు ఉంచినాయి. కానీ ఏ కమిషన్ కూడా పరిగణలో తీసుకోకుండా, ఏ కమిషన్ రిపోర్టును కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళ అవకాశాలకు అనుగుణంగా ఆ రిపోర్టును మార్చుకున్నటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే అంశం గౌరవ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆనాడు అనంతరామన్ జస్టిస్ అనంతరామన్ కమిషన్ వేసి చెప్పడం జరిగింది. కానీ ఇవాళ డెడికేటెడ్ కమిషన్ కూడా వేయడం జరిగింది. అనేక ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కమిషన్ వేయడం, విచారణ చేయడం, ఆ విచారణ సంబంధించిన అంశం ఇవాళ ప్రభుత్వం దగ్గర ఉంది. ఇవాళ అనేక అంశాలు ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. అసెంబ్లీ తీర్మానం ఉంది, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయం ఉంది. అంటే ఇవాళ సమాజంలో బీసీలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది, రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది ఎంత న్యాయబద్ధమైందో, ఎంత ప్రజాస్వామికమైందో, ఎంత రాజ్యాంగబద్ధమైందో ఇవాళ అనేక అంశాలు బహిరంగంగా ఇవాళ ప్రజల ముందున్నాయి, పాలక పాలకుల ముందున్నాయి, ఇవాళ చట్టసభల్లో ఉన్నాయి. కానీ రిజర్వేషన్లు అమలు చేసే దగ్గర వివక్షత, రిజర్వేషన్ని నిలుపుకునే దగ్గర వివక్షత. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి దాన్ని అమలు చేయడం కోసం జియో నెంబర్ నైన్ తీసుకురావడం జరిగింది. మిత్రులారా, ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వడం, ఎన్నికలకు పోయే సందర్భంలో ఇవాళ వీటిని వ్యతిరేకిస్తూ, ఈ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తూ రెడ్డి జాగృతి సంస్థ ఆధ్వర్యంలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో వేసిన రిట్ పిటిషన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు రద్దు చేశారు, డిస్మిస్ చేశారు. ఈరోజు హైకోర్టులో నిన్న ఈరోజు వాదనలు జరిగాయి. ఈరోజు వాదనలో ఆ నాలుగు వారాలు ఎన్నిక స్టే విధించి వేధించినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూసాం. మిత్రులారా, ఇవాళ ఒక విషయాన్ని స్పష్టంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఎందుకు బీసీలతోటి, బీసీల మనోభావాలతోటి రాజకీయ పార్టీలు ఎందుకు ఆడుకుంటున్నాయో ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత, నైతికంగా బీసీల రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సరైందని చెప్పిన తర్వాత, గవర్నర్ దగ్గర రిప్ గవర్నర్ దగ్గర సమీక్ష కోసం ఉన్న తర్వాత, రాష్ట్రపతి గౌరవ రాష్ట్రపతి గారి దగ్గర కూడా ఇవాళ ఈ చర్చ ఈ ఈ రిపోర్ట్ ఉన్న తర్వాత ఎందుకు గవర్నర్ గారు ఆమోదం పొందలేదు? ఎందుకు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని బీసీల రిజర్వేషన్లకు సంబంధించి సంపూర్ణమైనటువంటి పరిష్కారం, శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఎందుకు చూపించట్లేదు? నిజంగా రాజకీయ పార్టీలకు, ఏ రాజకీయ పార్టీనా కావచ్చు, నిజంగా రాజకీయ పార్టీలకు బీసీల ఓట్ల మీద ఉన్న ప్రేమ, బీసీల ఓట్ల మీద ఉన్న ప్రేమ బీసీలను రాజకీయంగా అభివృద్ధి చేయడంలో వీళ్ళకి బీసీల మీద ప్రేమ లేదు. ఏ ఎక్కడ అవకాశం ఉంటే బీసీలను రాజకీయంగా అణగదొక్కడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారనే విషయం స్వతంత్ర భారతదేశంలో అనేక సందర్భాల్లో నిరూపణకు గురైంది. మండల కమిషన్ రిపోర్ట్ సంబంధించిన అంశం చర్చకు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా రెండు శిబిరాలుగా ఏర్పడి రిజర్వేషన్లు వ్యతిరేకించే వర్గం, రిజర్వేషన్లు అమలు చేసే వర్గం, రిజర్వేషన్లు పొందే వర్గం, రిజర్వేషన్ని వ్యతిరేకించే వర్గం రెండు శిబిరాలుగా ఏర్పడి ఈ దేశంలో పెద్ద ఎత్తున భావజాల ఉద్యమం జరిగిన సందర్భాన్ని కూడా ఇవాళ మనం చూసుకోవచ్చు. కానీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఒక చేతితో చెప్పి మరో చేతోటి అదే రిజర్వేషన్ని కొల్లగొడుతున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ బహిరంగంగా బీసీలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ మేధావులు, బీసీ విద్యావంతులు, బీసీ బుద్ధిజీవులు ఇవాళ బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ ఉంది, చాలా స్పష్టంగా జడ్జిమెంట్ ఉంది. యాభై శాతం రిజర్వేషన్లు దాటడానికి వీలు లేదు అని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఉంది. గౌరవ సుప్రీంకోర్టు తీర్పు యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు అని ఉన్న తర ఉన్న ఉన్న విషయం, అది సుప్రీంకోర్టు చెప్పిన విషయం ఈ పాలకులకు తెలియంది కాదు. ఈ పాలకులకు బీసీలకు రిజర్వేషన్లు ఎట్లివ్వాలే, ఇచ్చినట్లే ఎట్లా ఇచ్చినట్లే ఇచ్చి ఎట్లా మరో చేత్తో కొల్లగొట్టాలనే విషయం చాలా స్పష్టంగా వాళ్ళకు తెలుసు. రిజర్వేషన్లు ఇవ్వడంలో, బీసీలు రాజకీయంగా ముందుకు తీసుకురావడంలో వీళ్ళకి నిజాయితీ, వీళ్ళ చిత్తశుద్ధిని ఇవాళ బీసీలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం, సందర్భం ఆసన్నమైంది.
ఒక పక్క చాలా స్పష్టంగా రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయో, ఇవాళ న్యాయబద్ధమైనటువంటి అంశాలు ఏ మేరకు ఉన్నాయో పరిశీలించడంలో వీళ్ళ నిజాయితీని ఇవాళ మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. రాజకీయంగా, చట్టపరంగా, న్యాయపరంగా జీవో నెంబర్ తొమ్మిది ఏ మాత్రం నిలబడుతుందనే విషయం, ఏ మాత్రం నిలబడుతుందో నిలబడదనే విషయం చాలా స్పష్టంగా ఈనాడు ఉన్నటువంటి పాలకులకు తెలుసు. రాజ్యాంగబద్ధంగా దీనికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, జీవో తొమ్మిదికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు చాలా స్పష్టంగా పాలకులకు తెలుసు. కానీ ఇవాళ బీసీలని మభ్యపెట్టడం కోసం, బీసీలని నిర్వీర్యం చేయడం కోసం, బీసీల ఎదుగుదలపైన దాడి చేయడం కోసం, బీసీల మానసిక సంసిద్ధత పైన దాడి చేయడం కోసం ఇవాళ బీసీల జీవితాలతోటి, బీసీ రాజకీయాల ఎదుగుదలతోటి, బీసీ విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ సంబంధించిన అంశం పైన ఇవాళ ముందుకు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇవాళ కొల్లగొడుతున్న సందర్భాలు అనేక సందర్భాలు ఇవాళ మనం చూసుకోవచ్చు. ఏ పార్టీ అయినా ఇప్పటికీ ఇప్పటికీ ఏ పార్టీ అయినా ఇప్పటి జరిగిన ఎన్నికల్లో యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన చరిత్ర ఏ పార్టీకైనా ఉందా ఉన్నదా అని చెప్పేసి ఇవాళ దమ్ము ధైర్యంతో బహిరంగ ప్రకటించవలసిన అవసరం ఉంది. ఎందుకు నీ పార్టీలో యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ నేటి వరకు ఇవ్వలేదు? ఏ పార్టీలో అయినా బీసీల జనాభా యాభై శాతం ఉంది, యాభై శాతం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలిసినా కానీ ఎందుకు ఈనాటి వరకు మీరు యాభై శాతం రిజర్వేషన్లు మీ పార్టీ పరంగా ఇవ్వలేదో ఇవాళ అర్థం చే బీసీలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాదు రాజకీయ అదే కాదు మీ పార్టీలు మీ పార్టీలో కొనసాగుతున్నటువంటి బీసీలకు సంబంధించి ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలుంటే బీసీలకు సంబంధించినటువంటి క్రియాశీలకమైనటువంటి అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ క్రియాశీలకమైన పదవులు యాభై శాతం ఇచ్చారా అని చెప్పేసి వాళ్ళ బీసీలు అడగవలసిన అవసరం ఉంది. అందుకే బీసీల రాజకీయ ఎదుగుదలకు, బీసీల సామాజిక ఎదుగుదలకు కారణం ఎవరు అనే ఎదుగుదలని అడ్డుకునేది ఎవరు అనే విషయాన్ని ఇవాళ బీసీలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, బీసీలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ జీవో నెంబర్ తొమ్మిది ఏదైతే ఉందో ఈ జీవో నెంబర్ తొమ్మిది రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా నిలబడదనే విషయం ఈ పాలకులు చాలా స్పష్టంగా తెలుసు. ఈ పాలకులు చాలా స్పష్టంగా తెలుసు. ఒక పార్టీ ఇవాళ అన్ని పార్టీలు ఇవాళ అన్ని పార్టీలు బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడతారు. ఇవాళ అన్ని పార్టీలు అన్ని సంఘాలు బీసీలను రాజకీయంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి మాట్లాడతాయి. బీసీలు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మాట్లాడతాయి, ఇవ్వడం న్యాయమే అని చెప్పేసి మాట్లాడతాయి. మరి ఏమైంది? బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వడాన్ని ఎవరు అడ్డుకున్నారు?
బీసీలకు ఇప్పటి ఇప్పటిదాకా ఉన్నటువంటి బీసీల అవకాశాలని ఎవరు అడ్డుకున్నారు? ఈనాడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పి చెప్పారు కదా, దానిని అడ్డుకున్నది ఎవరు అని చెప్పేసి ఇవాళ బీసీలు అర్థం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది మిత్రులారా. చాలా స్పష్టంగా ఇవాళ బంతి ఏ కోర్టులో ఉంది? ఇవాళ బంతి బీసీల కోర్టుకు వచ్చింది. ఇవాళ బంతి బీసీల కోర్టుకు వచ్చింది. ఇవాళ బీసీలు చాలా స్పష్టంగా మనకు మిత్రులు ఎవరు, శత్రులు ఎవరో తేల్చుకోవాల్సిన సందర్భం, సమయం ఆసన్నమైందనే విషయాన్ని ఇవాళ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీలు కనుక ఇవాళ బీసీలు కనుక బీసీ నాయకులు, బీసీ ప్రజాప్రతినిధులు, బీసీ విద్యావంతులు, బీసీ మేధావులు రాజకీయాలకు అతీతంగా ఒకే వేదికపైకి వచ్చి ఒకే వేదికపైకి వచ్చి సంఘటిత శక్తిగా ఏర్పడి మా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు వాటా కావాలని చెప్పేసి నినదిస్తే ఇవాళ సూర్యుని చుట్టూ నక్షత్రాలు తిరిగినట్టుగా సూర్యుని చుట్టూ నక్షత్రాలు తిరిగినట్టుగా బీసీల చుట్టూ బీసీల చుట్టూ రాజకీయాలు జరగలిగేటువంటి పరిస్థితులు ఇవాళ బీసీల దగ్గర ఉన్నాయి మిత్రులారా. అందుకే ఇవాళ ఏ రిజర్వేషన్ సాధించుకోవాలన్న ప్రజాస్వామిక దేశం ఇది. ప్రజాస్వామిక దేశంలో ప్రజలే నిర్ణయ నిర్ణయాత్మకమైనటువంటి శక్తి. ప్రజాస్వామిక దేశంలో నిర్ణయాత్మకమైన శక్తి ఎవరు అంటే ప్రజలు. చట్టాలు కానీ ఏవైనా సరే ప్రజా ఉద్యమాల నుంచే వస్తాయి తప్ప పాలకుల నుంచి రావు. ఏ చట్టమైనా ప్రజా ఉద్యమం నుంచే వస్తుంది తప్ప పాలకుల నుంచి రావు. దండోరా ఉద్యమం, గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగిన దండోరా ఉద్యమం చట్టంలో ఎక్కడ లేదు. చట్టాన్ని సవరించి ఆ ఉద్యమ ఒత్తిడికి, ఆ ఉద్యమ శక్తి తట్టుకోలేక చట్టాన్ని సవరించి ఇవాళ ఎస్సీలో సబ్ కేటగరైజేషన్ రిజర్వేషన్లు అమలు చేసేటువంటి పరిస్థితిని ఏ చట్టమైనా ప్రజాశక్తి నుండే చట్టాలు వస్తాయి, ప్రజా ఉద్యమాల నుండి చట్టాలు వస్తాయి తప్ప పాలకుల మనసులో నుండి చట్టాలు రావు అనే విషయాన్ని పాలకులను కూడా మెడలు వంచేది ప్రజా ఉద్యమాలే. ఇవాళ బీసీలలో చైతన్యం పెరిగింది, బీసీలలో సామాజిక స్పృహ పెరిగింది, బీసీలో విద్యావంతులు పెరిగారు. కానీ బీసీలలో లేనిది ఏంటంటే ఐక్యత. ఇవాళ ఒక దండలో ఒక దండలో దారంలాగా ఇవాళ బీసీలంతా సంఘటితంగా ఉంటే ఈ రాష్ట్ర దేశ రాజకీయాల్ని శాసించే శక్తి ఇవాళ బీసీలకు ఉన్నది. ఎవరు ఇచ్చేది కాదు భిక్ష, రిజర్వేషన్లు భిక్ష కాదు, రిజర్వేషన్లు హక్కు. తెలుసు వీళ్ళందరికీ బీసీలకు రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా ఎట్లివ్వాలనే విషయం వీళ్ళందరికీ తెలుసు.
కానీ బీసీలకు బీసీలని కేవలం ఓట్లు వేసే మరయంత్రాలుగానే మార్చుకోవాలా? బీసీలని ఎప్పుడూ రాజకీయ భ్రమల్లోనే ఉంచాలా? బీసీలని మా కాళ్ళ కింద చెప్పులాగానే ఉంచాలా తప్ప బీసీలని రాజకీయంగా అభివృద్ధి చెందే దగ్గర, అభివృద్ధికి ముందుకొచ్చే దగ్గర అడ్డుకునే శక్తులే ఈ రాజకీయ పార్టీలు తప్ప మరొకటి కాదు అనే విషయం ఇవాళ అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా బీసీలకు విజ్ఞప్తి చేస్తాము. అనేక అనుభవాలు ఉన్నాయి. నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా, పార్లమెంట్లో చర్చ జరగకుండా, చట్టసభల్లో మాట్లాడకుండా రిజర్వేషన్లు నిలబడవు అనే విషయం మనకు తెలుసు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చుకున్నారు. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అంటే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని చెప్పేసి మీరు తెచ్చుకున్నారు. ఎట్లా తెచ్చుకున్నారు? ఏ ఏ అగ్రకులాల్లో ఉన్న పేదలు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేశారు, మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పేసి అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు ఎప్పుడైనా ఏ కలెక్టర్కైనా, ఏ ఎంఆర్ఓకైనా, ఏ ముఖ్యమంత్రికైనా వినతి పత్రం ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉన్నదా? లేదు. మరి అడగకపోయినా ఈడబ్ల్యూఎస్ పేరుతోటి, అగ్రకులాల్లో పేదల పేరుతోటి వాళ్ళ పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు కదా. ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పార్లమెంట్లో చర్చ జరిగింది కదా, చట్టం చేసుకున్నారు కదా, వాళ్ళ రాజ్యాంగబద్ధం చేసుకున్నారు. అదే బీసీలకు సంబంధించిన విషయం కుక్కలు చింపిన ఇస్తర్లాగా ఇవాళ చర్చ జరుగుతూ ఉంది దేశంలో, రాష్ట్రంలో. బీసీలకు సంబంధించిన అంశం ఇవాళ కుక్కలు చంపిన ఇస్తర్లాగా చర్చ జరుగుతూ ఉంది. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం సరైనని చెప్పేసి తెలిసినప్పటికీ ఇవాళ ఆ చర్చ కింది స్థాయిలో గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉంది. బీసీలని గందరగోళ పరిచే పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. కారణం ఎవరు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చేటప్పుడు కింది స్థాయిలో చర్చ జరగలే కదా. ఏ అసెంబ్లీలో తీర్మానం లేదు, ఏ రాజకీయ పార్టీ తీర్మానం లేదు, ఏ రాజకీయ పార్టీ ప్రణాళికలో ఈ ఈడబ్ల్యూఎస్కి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ ప్రణాళికలో లేదు. కానీ ఇవాళ అన్ని రాజకీయ పార్టీల ప్రణాళికలో బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలో ఉన్నది, అన్ని ప్రజా సంఘాల్లో ఉన్నది, అనేక సందర్భాలు అసెంబ్లీ తీర్మానం ఉన్నది.
అయినా కానీ రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇవాళ రిజర్వేషన్లు పొందే పరిస్థితి బీసీలకు లేదు. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం ఎక్కడా చర్చ జరగకుండా, ఏ పార్టీ మేనిఫెస్టోలు లేకుండా, ఏకపక్షంగా ఏకగ్రీవంగా ఇవాళ పార్లమెంట్లో మీరు ఆమోదం చేసుకొని ఇవాళ కింది స్థాయిలో బడుగు బలహీన వర్గాలు, ప్రధానంగా బీసీలకు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగాలపైన దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. పది శాతం లేనటువంటి ఓసీలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అగ్రకులాలటువంటి మేధావులు, పండిత పుత్రులు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, బీసీలకు రిజర్వేషన్ యాభై శాతం దాటదు అని చెప్పేసి ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ చెప్పింది కదా, సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఎట్లిస్తారు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అని చెప్పేసి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇవాళ బీసీ ఇవాళ మొత్తం రిజర్వేషన్ శాతమే అరవై శాతం పెరిగింది కదా, యాభై దాటింది కదా. ఈబీసీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం వల్ల రిజర్వేషన్ శాతం యాభై నుంచి అరవై అయిపోయింది కదా. మరి యాభై నుంచి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు యాభై నుంచి అరవై పోయినప్పుడు, బీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అరవై నుంచి ఎనభై పోతే తప్పేందో, ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఇవాళ అగ్రకులమైనటువంటి మేధావులు ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉంది. అంటే బీసీలు రిజర్వేషన్లు ఇచ్చే దగ్గర, బీసీలకు అవకాశాలు పొందే దగ్గర ఇవాళ వివక్షత ఎంత దుర్ దుర్మార్గంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే బీసీ మిత్రులారా, బీసీ మేధావులారా, ఇవాళ గందరగోళం గందరగోళ పడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చి స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరిపే పరిస్థితి ఇవాళ చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లేదు అని చెప్పేసి ఇవాళ నిరూపణ అయినట్టుగా మనకు అర్థంగా మనకు కనపడతా ఉంది. అందుకే రాబో కాలంలో బీసీలు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. బీసీలు సంపూర్ణమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్లు సాధించుకునే దగ్గర అగ్రభాగాన ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా బీసీలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఇవాళ కులాలకు అతీతంగా బీసీలందరూ ఒక వేదిక పైకి వచ్చి ఐక్యంగా ఉద్యమాలు నిర్మాణం చేసి పాలకుల మెడలు వంచి చట్టబద్ధమైనటువంటి ఇవాళ స్థానిక సంస్థల్లోనే కాదు, చట్టసభల్లో, పార్లమెంట్ అసెంబ్లీలో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి ఉద్యమాన్ని గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేసి ఢిల్లీ స్థాయి వరకు దాన్ని అభివృద్ధి చేస్తే తప్పకుండా రిజర్వేషన్ని సాధించుకునే అవకాశం ఉంటుంది మిత్రులారా. అందుకే ఇవాళ ఎవరో ఇచ్చిన భిక్ష భిక్ష అయితే అది భిక్షగానే ఉంటుంది. ఇవాళ మనం కొట్లాడి సాధించుకుంటే అది హక్కుగా ఉంటుంది, రాబో తరాలకు అండగా ఉంటుంది మిత్రులారా. అందుకే బీసీ సమాజం ఆలోచించి రిజర్వేషన్ల పరిరక్షణ కోసం, రిజర్వేషన్ల సాధన కోసం అంతిమంగా మేమెంతమందిమో మాకంత వాటా అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పిలుపునిచ్చిండో ఆ పిలుపుని అందుకొని ఇవాళ బీసీ సమాజం అంతా ఒక తాటిపైకి రావాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. రెండో విషయం మిత్రులారా, ఇవాళ చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇవాళ బీసీలలో రాజకీయ అవకాశాలు లేనటువంటి, ఇప్పటికీ రాజకీయ అవకాశాలు పొందని వర్గాలు అనేక ఇవాళ బీసీ సమాజంలో ఉన్నాయి. తోటి బీసీగా, తోటి సహచరుడుగా, తోటి ఉద్యమకారుడుగా ఏ ఇవాళ చట్టంలో కూడా ఏదైతే ఇప్పటికీ రిజర్వేషన్ పొందనటువంటి సామాజిక వర్గాలు ఏదైతే ఉన్నాయో, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, వడ్డెర లాంటి ఏదైతే ఈ సంచార కులాలు, రాజకీయ అవకాశాలు లేని కులాలు ఉన్నాయో వాళ్ళని వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం, కుల జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ కుల జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్లు, కుల దామాషా ప్రకారం ఇవాళ బీసీలో ఉన్నటువంటి యాభై బీసీలో ఉన్నటువంటి నూట పదిహేడు కులాల్లో వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం రాజకీయ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏదైతే బీసీలలో చీలిక తీసుకురావాలి, బీసీ ఉద్యమాన్ని సంఘటితంగా ఉండకుండా చేయడం కోసం ఇవాళ పెద్ద ఎత్తున కుట్ర జరుగుతున్న నేపథ్యంలో మనమే మా జనాభా, మా కుల జనాభా నిష్పత్తి ప్రకారం ఇవాళ చాకలి నిష్పత్తి ప్రకారం చాకలికి, మంగళ నిష్పత్తి ప్రకారం మంగళకి, యాదవ నిష్పత్తి ప్రకారం యాదవులకి, విశ్వబ్రాహ్మణ నిష్పత్తి ప్రకారం విశ్వబ్రాహ్మణులకి, గౌడ నిష్పత్తి ప్రకారం గౌడులకి ఆ జనాభా నిష్పత్తి ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల అవకాశం ఇస్తే ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేసి సమగ్ర బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి తద్వారా మాత్రమే చట్టబద్ధమైనటువంటి హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.